సోదరులకి మరియు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నేను అస్సలాము అలైకుం నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, నిన్నటి దినం భారతదేశంలో నివసిస్తున్న ముస్లిం అందరికీ ఒక బ్లాక్ డేగా మేము పరిగణించవచ్చు. ఎందుకంటే ఏదైతే వందల సంవత్సరాల నుంచి వక్ఫ్ బిల్లు కొనసాగుతుందో దాన్ని సవరణ పేరుతో ఈ బిల్లుని కాలరాసేందుకు ఈ బీజేపీ ప్రభుత్వం ఈ బిల్లుని సవరణ పేరుతో ఆమోదించింది. దానికి గాను వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా ఖండించింది. మరియు నిన్న పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి అన్నగారు కూడా చాలా డిబేట్ చేసినారు. అయినా కూడా టీడీపీ సభ్యులు మరియు ఏదైతే ఎన్డీఏ సభ్యులు ఉన్నారో అందరూ ఓటేసి ఈ బిల్లుని ఆమోదించినారు. ఈ వక్ఫ్ బిల్ అనేది వందల ఏళ్ళ నుంచి జరుగుతూ వస్తూ ఉంది కూడా. కానీ ఏదైతే 8,75,000 రూపాయలు, 8,75,000 కోట్ల రూపాయల ఆస్తులు కలిగిన ఏదైనా బోర్డు ఉందంటే అది వక్ఫ్ బోర్డు మాత్రమేనని మీరందరూ ఇక్కడ గమనించవచ్చు. దాన్ని ఒక లిటిగేషన్లో వేసేందుకు మరియు ప్రభుత్వం దాన్ని కాజేసేందుకోసము సవరణ పేరుతో ముస్లింలకు ధోకా చేసి ఎలాంటి పరిస్థితుల్లో ఈ ఏదైతే ఇంత పెద్ద ఆస్తులు ఉన్నాయో దాన్ని మేము కాజం చేయాలా, లిటిగేషన్లో వేయాలా, వీళ్ళందరినీ మైనార్టీలని మైనార్టీలుగానే ఇంకా మేము వెనుకలు వేయాలనే ఉద్దేశంతో ఈ బిల్లుని ఆమోదించినారు. మరియు మేము దీనికి వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు ప్రొద్దున్నే సెంట్రల్ ఆఫీస్ నుండి మాకు ఫోన్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు, మైనార్టీలకు మేము అండగా ఉంటాం, మీరందరూ ప్రెస్ మీట్ పెట్టండి, దాని తర్వాత రానున్న రోజుల్లో కార్యాచరణ రూపొందించి మేమందరూ కలిసికట్టుగా మైనార్టీలకు అండగా ఉండి దీన్ని మేము ముందుకు తీసుకెళ్ళి ఈ బిల్లుని వాళ్ళు పాస్ చేసినా కూడా ఇది మైనార్టీలపై వాళ్ళు రుద్దకుండా మేము అడ్డుకున్నామని వాళ్ళు ఆలోచించి ప్రతి ఒక్కరికి ఫోన్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మేము కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టినాము. అదేగాక పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క ముస్లిం ఈ బిల్లుని అపోజ్ చేసి ఏదైతే ఈ ఎన్డీఏ ప్రభుత్వం ముస్లింల హక్కులు కాలరాస్తుందో దానికి ప్రతి ఒక్కరూ అపోజ్ చేసి మేమంతా మా వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడుకొని ముందుకు సాగాలని నేను ప్రతి ఒక్కరికి నేను పిలుపుస్తున్నాను. మీరందరూ ఇక్కడ గమనించవలసిన విషయం ఏమంటే, ఈ భారతదేశంలో ఒకటి రైల్వేస్, రెండు డిఫెన్స్, దాని తర్వాత ఏదైతే ఒక బోర్డు పటిష్టంగా ఉంది దానికి ఇంత పెద్ద ఆస్తులు ఉన్నాయంటే ఇది ఒక్క వక్ఫ్ బోర్డు అనే మీరందరూ గమనించవలసిందిగా నేను కోరుచున్నాను. నిన్న మైనార్టీ మంత్రి కిరణ్ రిజిజు గారు చెప్పినారు, దాదాపు 8,75,000 కోట్ల రూపాయల ఆస్తులు కలిగిన వక్ఫ్ బోర్డును మేము ముస్లింలకు ఉపయోగపడే విధంగా మేము రూపొందిస్తున్నామని. కానీ ఆ అజెండా అది కాదు వాళ్ళది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వక్ఫ్ బోర్డు బిల్లును డైల్యూట్ చేసి మమ్మల్ని అందరినీ ఈ ఆస్తులు ఎప్పుడో 500 ఏళ్ళ ముందు ఉండే ఆస్తుల్ని ఈరోజు రికార్డులుగా మీరు తీసుకొని రండి, 6 నెలల్లో మీరు వచ్చి దీన్ని రెగ్యులరైజ్ చేసుకోండి అంటే ఎక్కడి నుంచి తెచ్చేయాలి? కాబట్టి దీన్ని ప్రభుత్వ భూమిగా వాళ్ళు పరిగణించి మేము ఏవైతే వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయో దాన్ని అందరినీ ప్రభుత్వం స్వాధీనపరచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ బిల్లు తెచ్చినారు తప్ప ఏది ముస్లింల కోసం వాళ్ళు ఏంది చేసేది? ఈ ఆస్తులు అట్లే పెట్టేయండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఇది అన్కాన్స్టిట్యూషనల్. ఏదైతే భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రాసినారో ఆ భారత రాజ్యాంగం పైన ప్రతి ఒక్క చట్టసభల్లో ప్రతి ఒక్క సభ్యుడు ప్రమాణం చేస్తారు, మేమందరినీ సమానంగా చూస్తాం, మేమందరినీ మేము సమానంగా వాళ్ళ హక్కులు ఇస్తామని. ఇక్కడికి వస్తే దాన్ని కాలరాసి ఏదైతే వాళ్ళు చట్టసభల్లో ప్రమాణం చేస్తారో దాన్ని విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం, ప్రతి ఒక్క మాకు ప్రతి ఒక్కరూ చేదోడు వాదోడుగా నిలిచి మా రైట్స్ ఏదున్నాయో దానికి కాపాడుకునే దానికి మీరంతా తప్పకుండా సహాయం చేస్తారని మేము ప్రతి ఒక్క పార్టీకి, ప్రతి ఒక్క కమ్యూనిటీకి మేము అభ్యర్థిస్తున్నాము. ఈరోజు వక్ఫ్ బోర్డు నుంచి స్టార్ట్ అయ్యి రానున్న రోజుల్లో కొత్త కొత్త చట్టాలు తెచ్చి వీళ్ళు ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాల్లో ముస్లింలకు ఏదైతే బెనిఫిట్ ఉందో దాని అందరినీ కాళ్ళ కింద తొక్కి వీళ్ళు మమ్మల్ని కష్టాల్లో పడేయాలా, మమ్మల్ని కష్టపెట్టాలనే ఉద్దేశంతోనే ఇది తెచ్చినారు. దీనికి గాను టీడీపీ పూర్తిగా సంపూర్ణంగా మద్దతు ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ముస్లింల మనోభావాలకు విరుద్ధంగానే వ్యవహరించినారు.
ఏమన్నా చెప్తే మేము 3 సవరణలకు మేము చెప్పినాము, దానికి జేపీసీ ఆమోదించింది అని చెప్తున్నారు. దానికి ఏం రా అంటే 6 నెలల్లో ఏదైతే బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చెప్తుందో రెగ్యులరైజ్ చేసుకోండి మీరు డేటా అంతా ఇచ్చి అని, దానికి 6 నెలలు కాదు 1 సంవత్సరం వచ్చి టైం నేను తీసుకుంటాను, దానికి వాళ్ళు ఒప్పుకున్నారు అని. మాకు ఈ బిల్లు ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఉందో దాన్నే కావాలి మాకు, అంతేగాని దీంట్లో మాకు సవరణలు అవసరం లే. మీరు సవరణల పేరుతో మమ్మల్ని ముస్లింలని ఊరికేనే కళ్ళబుల్లి మాటలు ఎందుకు చెప్తారు? ఎప్పుడు మీరు ముస్లింల ద్రోహి, ముస్లింలకు ఎప్పుడు మీరు అపోజ్ చేసినారే తప్ప మమ్మల్ని ఓట్ బ్యాంకుగా యూజ్ చేసుకున్నారే తప్పితే మాకు ఎలాంటి మీరు మా హక్కులను కాపాడుకునేందుకు మా హక్కుల కోసం మీరు పోరాడలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముస్లింల ద్రోహి. ప్రతి ఒక్కరూ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే, ఏదైతే పార్టీలు ఈరోజు మా బిల్లుకు మద్దతు ఇచ్చినాయో అవే మా పార్టీలు. టీడీపీ పార్టీ అయితే ఎప్పుడు మాకు ద్రోహి అని మళ్ళీ మళ్ళీ మీకు చెప్పుకుంటున్నాను. ఏదైతే వీళ్ళు సవరణల పేరుతో మాకు చెప్పినారో దాంట్లో ఇంకొక పాయింట్ ఏముందంటే, ముస్లిమేతరులు ఉండకుండా మేము చెప్తామని. ముస్లిమేతరులు ఎందుకుంటారు? మా ఏదైతే ఈ ఒక బిల్లులో ముస్లిమ్స్ తప్పితే వేరే వాళ్ళు ఉండే అవసరమే లేదు. అట్లానే వేరే బోర్డులు ఉన్నాయి, వేరే చాలా మంది చాలా కమ్యూనిటీస్ బోర్డ్స్ ఉన్నాయి. దానికి ముస్లింలకు కానీ మీరు మెంబర్స్గా అపాయింట్ చేస్తారా చెప్పండి. కాబట్టి ఇది పచ్చి అబద్ధము. చంద్రబాబు నాయుడు గారు మాకు వెన్నుపోటు ముందు పొడిచినారు, ఇప్పుడు కానీ పొడుస్తున్నారు. మీ రాష్ట్రము ఈ దేశ ప్రజలు గమనిస్తున్నారు. ముస్లింల వక్ఫ్ బోర్డు బిల్లుకు ఎవరు మద్దతు ఇచ్చినారు, ఎవరు ముస్లింల పక్షపాతి, ఎవరు ముస్లింలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారనే దానిపైన మీరందరూ గమనించి రానున్న రోజుల్లో ఈ బిల్లు పాస్ అయినప్పటికీ మేమంతా కలిసికట్టుగా పోరాడి మా హక్కులను పరిరక్షణ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉందని నేను ఈ సభాముఖంగా, ప్రెస్ మీట్ ముఖంగా చెప్పుకుంటున్నాను.
मैं बात करता हूँ, बात करो, बात करो।
దీని గురించి మాట్లాడమని జమియతుల్ మాహిన్ నుంచి ప్రత్యేకంగా డైరెక్షన్స్ వస్తున్నాయి. ఇంకా రానున్న రోజుల్లో ఎలాంటి కార్యాచరణ ఉంటుందనేది ముస్లిం సంస్థలైన జమియతుల్ మాహిన్, జమాతే ఇస్లామీ మరియు అలాగే ఏవైతే ముస్లిం సంస్థలు ఉన్నాయో అవి, అదేగాక మన పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కూడా తప్పకుండా కార్యాచరణ రూపొందిస్తారు. దానికి అనుగుణంగా మేము కానీ నడుచుకుంటాం. మా హక్కులను తప్పకుండా మేము కాపాడుకుంటాం. ఈ దేశంలో ముస్లింలు దాదాపు according to census 14.6% ఉన్నారు. దాదాపు 20 కోట్ల ప్రజలు ఉంటే వాళ్ళ హక్కులను కాలరాసి నిన్న ఈ బిల్లుని లోక్సభలో ఆమోదించినారు. ఈరోజు రాజ్యసభలో కూడా ఈ బిల్లు జరుగుతూ ఉంది. కాబట్టి ఈ బిల్లుని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమంతా ఖండిస్తున్నాం. అన్ని మత సంస్థలకు మేము మాట్లాడి వాళ్ళ సపోర్ట్ తీసుకొని రానున్న రోజుల్లో కారణ చేసి ఈ బిల్లుని మేము ఎలాంటి పరిస్థితుల్లో అమలు కాకుండా చేస్తామని మేము వాళ్ళను హెచ్చరిస్తూ మిమ్మల్ని అందరినీ మేము వచ్చిన దానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.